సో ఏంటి, ఎలా ఉండబోతుంది? ఆ, ఒక Chilakaluripet చాలా ఉత్కంఠభరితమైనటువంటి నియోజకవర్గం, చాలా ఉద్విగ్న పరిస్థితులలో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కాదని మీకు జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చారు. ఏం చూసి, రాజేష్ లో ఏం చూసి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చారు?
న్యూస్ త్రీ సిక్స్టీ వీక్షకులకు నమస్కారాలు. నేను mallela rajesh naidu. మరి ఈ నియోజకవర్గానికి దాదాపుగా నాలుగు తరాలుగా, అంటే మొదటి తరంలో రాజకీయంగా ఎవరైతే ఎంటర్ అయ్యారో మా తాతగారి అమ్మగారు సిపిఐ పార్టీ మరి ఏరియా లీడర్గా, మరి అలానే ట్రేడ్ యూనియన్ లీడర్గా ఆ రోజులో ఆ తరంలోనే పనిచేస్తున్నారు. ఆ తర్వాత మా తాతయ్య గారు మల్లెల బుచ్చి గారు కౌన్సిలర్గా, మరి మున్సిపల్ చైర్మన్గా, వైస్ చైర్మన్గా ఇలాగా అంచెలంచెలుగా ఎదిగి, మరి ఆ తర్వాత మా నాన్నగారు మరి కౌన్సిలర్గా, మరి అలాగే యూత్ కాంగ్రెస్లో కానివ్వండి, మరి అలాగే పీసీసీలో కానివ్వండి, మరి పదవులు చేసి, మరి ఆ తర్వాత రెండు వేల పదమూడున అనుకోని పరిస్థితుల్లో రోడ్డు ప్రమాదంలో ఆయన దూరమైన తర్వాత నేను మరి ఆ రోజుల్లో నేను వ్యాపార నిమిత్తం నా యూజీ అయిపోయిన తర్వాత నేను మరి మలేషియా నుండి తిరిగి వచ్చి రెండు వేల పద్నాలుగు ఎన్నికలకి మా నాన్నగారి వారసత్వాన్ని, మరి ఏదైతే మా నాన్నగారు మరి నాలుగైదు కులాల సం ఉన్న సపోర్ట్తో, మరి వాళ్ళందరి సపోర్ట్తో కూడా ఒక మంచి రాజకీయంగా ఆయన ఎదిగి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పదవిని చేపట్టబోయి ఆ రోజున రోడ్డు ప్రమాదంలో ఆయన దూరం అవడం జరిగింది. ఆ తర్వాత మేము ఇక్కడ రెండు వేల పద్నాలుగు కొన్ని అనుకోని పరిస్థితుల్లో మేము ఏదైతే మరి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము ఆ రోజు మరి వేరేగా మనం సైలెంట్గా నాన్నగారు పెద్దలు లేకపోవడం, మేము కూడా సైలెంట్గా ఉండడం, దానివల్ల ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజున లాస్ అయిందో ఈ Chilakaluripet సీట్ని, మరి రెండు వేల పంతొమ్మిదిలో తిరిగి మనం ఉంటే బాగుంటుంది, మనం పార్టీకి సపోర్ట్ చేస్తే పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది ఇక్కడ అనే ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిదిలో మరి ఈ రోజున మంత్రివర్యులు మరి వాళ్ళ కుటుంబం మాకు బాగా సన్నిహిత బంధుత్వం కుటుంబం, వాళ్ళు మమ్మల్ని వచ్చి మరి అడగగా అడిగిన తర్వాత వాళ్ళ గెలుపు కోసం ఆ రోజున మరి రెండు వేల పంతొమ్మిదిలో భారీ మెజార్టీకి కాంగ్రెస్కి మరి చాలా తక్కువగా అలాంటి మెజార్టీ వస్తూ ఉంటుంది ఇప్పుడు ఇక్కడ.
ఎస్.
అలాంటి పరిస్థితులు ఉన్న సమయంలో కూడా గెలుపులో కీలక భాగం ఒక రకంగా పెద్దలందరూ యువత ప్రతి ఒక్కరు చెప్తా ఉంటారు, నువ్వు వచ్చిన తర్వాత మరి మార్పు వచ్చిందని, మరి చాలా ఓట్ బ్యాంక్ మారిందని. మరి ఆ రోజున దాదాపుగా ఏడు ఎనిమిది వేల మూడు వందల ఐదు ఓట్ల మెజార్టీతో ఇంకా రెండు పోలింగ్ బూత్ల్లో మనం బ్యాలెట్ బాక్సులు కూడా ఓపెన్ చేయకుండా వదిలేసినప్పటికీ వచ్చిన మెజార్టీ, ఈ మెజార్టీతో ఆ రోజున గెలుపు మనకి ఒక మంచి అఖండ మెజార్టీతో మరి ఆ రోజున మన మంత్రివర్యుల్ని గెలిపించుకోవడం జరిగింది.